Hi friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ కొత్తిమీర పండు మిరపకాయ పచ్చడి. ముందుగా ప్యాన్లోకి 2 గరిటెల వరకు నూనెను వేసుకుని నూనె కొంచెం వేడి చేసుకోవాలి, మరీ ఎక్కువ కాగిపోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీనిలోకి 10 వరకు ఎండుమిరపకాయల్ని చిన్నగా కట్ చేసుకుని వేసుకుని వేయించుకోవాలి. మనం ఎప్పుడూ కూడా kothimeera pachadi అనగానే పచ్చిమిర్చి లేదంటే ఎండుమిర్చి వేసి చేసుకుంటాం కదా. ఈ సీజన్లో మనకి పండు మిరపకాయలు కూడా దొరుకుతాయి కాబట్టి పండు మిరపకాయలతో ట్రై చేసి చూడండి. అలాగే పండు మిరపకాయలు లేవు అంటే మనకి పచ్చిమిరపకాయలు ఈ సీజన్లో కొంచెం పండిపోయినట్టుగా అయిపోతూ ఉంటాయి, వాటితో అయినా ట్రై చేయొచ్చు. పండు మిరపకాయలని ఈ విధంగా వేయించుకున్న తర్వాత నూనెలోంచి వేరే ప్లేట్లోకి తీసేసుకుని ఇదే ప్యాన్లో నూనె ఉంటుంది కదా, దీనిలోకే 2 కప్పుల వరకు ఫ్రెష్ కొత్తిమీరని వేసుకుని వేయించుకోవాలి. కొత్తిమీరని ఎప్పుడూ కూడా కడిగేసుకుని నీళ్లు లేకుండా వడగెట్టేసుకుని పొడిగుడ్డ మీద ఒక అరగంట పాటు ఆరబెట్టేసుకుంటే తడి లేకుండా ఉంటుంది. ఇలా తడి లేకుండా ఉన్న కొత్తిమీరని ఫ్రై చేసుకుని పచ్చడి చేసుకుంటే ఒక రోజు అంటే మనం తయారు చేసుకున్న రోజు ఇంకా నెక్స్ట్ డే కూడా నిల్వ ఉంటుంది. ఎక్కువ తడిగా ఉన్న కొత్తిమీరతో చేసుకున్నాము అంటే మనం తయారు చేసుకున్న ఒక్కరోజు మాత్రమే నిల్వ ఉంటుంది. కొత్తిమీర పచ్చి వాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీనిలో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకుని కొత్తిమీరని చల్లారనివ్వాలి. చింతపండు ఇలా కొత్తిమీరలో వేసుకోవడం వల్ల కొంచెం మెత్తబడుతుంది కాబట్టి గ్రైండ్ చేసుకున్నప్పుడు చక్కగా మెత్తగా నరుగుతుంది. కొత్తిమీర చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేయించుకున్న పండు మిరపకాయలు ఇంకా కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు ఇంకా 5-6 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోవాలండి. ఒకవేళ ఉప్పు తగ్గినా, పులుపు తగ్గినా, కారం తగ్గినా వేసుకోవచ్చు. మనకి పులుపు తగ్గినట్టయితే కొంచెం చింతపండు వేసుకోవాలి. ఇంకా కారం తగ్గినట్టయితే ఎండుమిరపకాయలు కానీ పండు మిరపకాయలు కానీ వేయించుకుని వేసుకోవాలి. నాకైతే పచ్చడి బాగా కారంగా ఉంది, అందుకని కొంచెం చింతపండు ఇంకా ఉప్పు కూడా వేసి గ్రైండ్ చేస్తున్నాను. ఈ కొత్తిమీర పచ్చడిలోకి నీళ్ళేమీ వేయకుండానే గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. అన్నంలోకి కలుపుకోవడానికైతే ఇలా గట్టిగా ఉంటేనే బాగుంటుంది. kothimeera pachadi రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి పోపు కూడా రెడీ చేసుకుందాము. ప్యాన్లోకి 2 గరిటెల వరకు నూనెను వేడి చేసుకుని నూనె కాగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ శనగపప్పు వేసుకుని వేయించుకోవాలి. పోపు వేసుకునేటప్పుడు ఎప్పుడూ కూడా నూనె బాగా కాగిన తర్వాత వేసుకుంటే ఆవాలు చేదు రాకుండా ఉంటాయి. శనగపప్పు కొంచెం రంగు మారుతున్నప్పుడు దీనిలోకి 4-5 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకుని వేయించుకోవాలి.
వెల్లుల్లి రెమ్మలు కూడా చక్కగా వేగిన తర్వాత ఒక ఎండుమిరపకాయని చిన్నగా తుంచుకుని వేసుకుని వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు దోరగా కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొంచెం ఫ్రెష్ కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ప్యాన్కున్న వేడికి కరివేపాకు చక్కగా వేగిపోతుంది. ఇప్పుడు పోపులోకి తయారు చేసుకున్న కొత్తిమీర పండుమిరపకాయ పచ్చడి కూడా వేసేసుకుని కలుపుకోవాలి. నూనె చూడడానికి కొంచెం ఎక్కువ అనిపించినా కానీ ఇలా పచ్చడి వేసి కలుపుకుంటే పచ్చడి అంతా కూడా నూనెని పీల్చేసుకుంటుంది. ఒక 2 నిమిషాల పాటు పోపులో ఇలా పచ్చడిని బాగా కలుపుకున్నట్టయితే పోపు ఫ్లేవర్తో కొత్తిమీర పండుమిరపకాయ పచ్చడి చాలా బాగుంటుంది. ఈ కొత్తిమీర పండుమిరపకాయ పచ్చడి వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ఆంధ్ర క్వీన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching Andhra Queen.